Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా చేపల వేపుడును ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇక్కడ నేను ఒక పావు కేజీ చేపలను శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు table spoon garam masala, half table spoon మిరియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేసుకొని ఈ మిశ్రమం మొత్తం చేప ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకొని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. దీనిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత చేపలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. చేప ముక్కలు దోరగా వేగిన తర్వాత దీనిలో పచ్చిమిర్చి చీలికలను అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడైతే చేప ముక్కలు వేగిపోయాయండి, పక్కకు తీసుకుందాం. ఇప్పుడు ఎంతో రుచికరమైన చేప ముక్కలు వేపుడైతే రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.